హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. రేవంత్ వచ్చేసి ఇప్పుడే పాలు తాగిండు, బ్రెడ్ తిన్నాడు. స్నాక్స్ టైం అయితే అయిపోయింది. అందరికి హాయ్ చెప్తున్నానా? హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, బాబుకి అన్నం మెత్తగా పెట్టొచ్చు కదా, గట్టిగా పెడుతున్నారు అని నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి. అయితే బాబుకి మెత్తగా పెట్టలేము. ఈ బాబుకనే కాదు, ఇలాంటి పిల్లలకి ఫుడ్ అనేది మెత్తగా అంటే మెత్తగా పెట్టొచ్చు, లిక్విడ్గా పెట్టమంటున్నారు. లిక్విడ్గా పెట్టలేము మీ పిల్లలకి, ఎందుకంటే వీళ్ళకు మౌత్లో ఎక్కువగా వాటర్ ఉంటుంది, మీకు తెలుసు కదా, వాటర్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మనం ఫుడ్ పెడతాం కదా, ఆ ఫుడ్ కూడా మొత్తం ఇంకా లూజ్ అయిపోయి ఒక్కొక్కసారి బయటకు వచ్చేస్తుంది. మా తినిపించేటప్పుడు మేం పడ్డ స్ట్రగుల్స్ చూసే వాళ్ళకు తప్ప ఇంకెవ్వరికి తెలీదు. ఈ పిల్లలతో ప్రతి విషయంలో ఒక్కొక్క వరకు ఒక్కొక్క స్ట్రగుల్ అనే చెప్పుకోవాలి. అలా అని నేను ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా. మేమైతే స్ట్రగుల్గా కూడా మేము ఊహించుకోము, ఎందుకంటే ఇష్టంగా చేస్తాం, ఇష్టంగా తినిపిస్తాం, ఇష్టంగా వాడు ఇంకేమైనా తినాలి, ఇంకా పాలు తాగాలి, ఇంకా కూర్చోవాలి, ఇంకా ఆడుకోవాలని అనుకుంటాం మేము కూడా. కాకపోతే చాలామంది నిన్న అదే కామెంట్ పెట్టారు, బాబుకి ఫుడ్ లిక్విడ్గా పెట్టొచ్చు కదా, అంత గట్టిగా డ్రైగా పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళకు ఎంత గట్టిగా పెడితే వాళ్ళు అంత లిక్విడ్ ఫామ్ చేసేసుకుంటారు లోపల, వీళ్ళు మౌత్లో పెట్టిన తర్వాత. అట్లా కూడా మేమంత గట్టిగా పెట్టిన తర్వాత కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి మింగాలి, ఫాస్ట్గా నమలాలి, నమిలి మింగాలి అనే ఒక ఐడియా అనేది వీళ్ళకు రాదు. మనం అంటే నార్మల్ కాబట్టి నమిలితో మింగేస్తాం, వీళ్ళకి ఐడియా రాదు. పెట్టినామా మింగామా అన్నట్టుగానే ఉంటుంది. సో ఇంకా ఫుడ్ విషయం తెలియక అడుగుతున్నారు, ఓకే నో ప్రాబ్లం. చాలామంది అదే అడిగారు కాబట్టి నాకు ఒక చెప్పాలనిపించింది. సో లిక్విడ్ ఫామ్ అయితే పెట్టలేం. ఒకవేళ పెట్టాలి అనుకుంటే పెడతాం. ఏం పెడతాం? రాగి జావా, ఇప్పుడు పాలు, ఏమైనా బటర్ మిల్క్, అట్లా లస్సీ అట్లాంటివి ఏమైనా పెట్టాలనుకుంటాం కదా. అప్పుడు ఏం చేస్తాము అంటే బాబుని కొంచెం ఇట్లా వెనకకి బెండ్ చేసి, లేదంటే ఇట్లా ఆఫ్ పడుకోబెట్టి బాటిల్ ఉంటుంది కదా, నిప్పెల్ బాటిల్తో ఇస్తాం ఫుడ్, ఆ జావలు అవి అన్నీ కూడా. ఇప్పుడు మనం రైస్ అయితే మనం అట్లా చేయలేం కదా, రైస్ కంపల్సరీ మనం ఇవ్వాలి. కూరగాయలు కలుపుతాము. ప్రతి నేను ఇంట్లో చేసిన కర్రీస్ అన్నీ తింటాడు. ఇప్పుడు క్యాప్సికమ్ చేశాను, క్యాప్సికమ్ తింటున్నాడు అట్లా. కాకపోతే దాన్ని స్మాష్ చేసేసి మెత్తగా చేసి పెడదాం, అట్లా నో ప్రాబ్లం. కాకపోతే తెలీదు, మీరు తెలియకనే అడిగారు, చెప్తున్నారు బాబుకి ఫుడ్ మెత్తగా పెట్టొచ్చు కదా. మళ్ళీ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, ఫాస్ట్గా పెడుతున్నారు, కొంచెం స్లోగా పెట్టొచ్చు కదా. మరి అందరి ఇట్లాంటి పిల్లలలో మిగతా వేరే వాళ్ళ పిల్లల గురించి అయితే నాకు తెలీదు. ఈ మా ఓన్లీ మా రేవంత్ అయితే ఇప్పుడు మనం ఒక బుక్క పెట్టినామా మింగగానే ఇమీడియట్గా పెట్టాలి. మనం గ్యాప్ ఇచ్చామనుకోండి తినడు. గ్యాప్ ఇస్తే గ్యాప్ ఇచ్చాడు అని చెప్పేసి ఇంకా తినడు, ఏడుస్తాడు. ఏడుపు స్టార్ట్ చేసిండు. వన్స్ నేను ఫుడ్ పెట్టేటప్పుడు ఏడుపు స్టార్ట్ చేసిండు అంటే ఇంకా ఆపడు, అస్సలు ఆపడు. ఆ ఏడుపులోనే నేను అది ఇది అని, డ్యాన్స్ అని, పాటలని, టీవీలో పిల్లలని, ప్రోగ్రామ్స్ అని, అన్నయ్య అని, డాడ్ అని, తాత అని, అమ్మమ్మ అని, ఇట్లా అన్నీ చెప్పుకుంటూ, సంవేద్య అని, ఇట్లా అందరి పిల్లల పేర్లు చెప్పుకుంటూ మనం తినిపించాల్సి వస్తుంది. నేను ఫుడ్ ప్రతిరోజు అంతే. ఇంకా ఒక్కసారి ఏడుపు స్టార్ట్ చేసిర్రు అంటే తినరు ఇంకా. అట్లా కూడా నేను ఇంకా హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ కూర్చొని, అగో వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, ఇర్ఫాన్ వచ్చాడు, <laughs> చోటా వచ్చాడు, అట్లా ఏమేమో చెప్పాలి. అగో అన్నయ్య వచ్చాడు, అగో డాడీ వచ్చారు, ఇట్లా చెప్పుకుంటూ తినిపిస్తే ఇట్లా చూసి మింగుతాడు. చాలామంది అంటారు కదా, <clears throat> అంటున్నారు కదా, ఏంటండి ఫుడ్ చాలా ఫాస్ట్గా పెడుతున్నారు అని. ఫాస్ట్గా పెడితేనే ఇది తింటాడు, ఎమ్మటెమ్మటే పెట్టాలి. ఓన్లీ ఫుడ్ అనే కాదు, పాలు బ్రెడ్ అయినా సరే, పాలు ఇప్పుడు మనము ఏదైనా చపాతీ, పూరి ఏం పెట్టినా కూడా అంతే, ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతూ ఉండాలి. కొంచెం గ్యాప్ ఇచ్చినామంటే ఏడుస్తారు, ఏడ్చిండు అంటే ఇంకా తినడు. అది అంతే, ఏం లేదు. మీకు తెలియక అడిగారు, నో ప్రాబ్లం. కాకపోతే ఫుడ్ మాత్రం మనం లిక్విడ్గా అంటే కొంచెం మెత్తగా జ్యూసీ లాగా పెట్టలేము మీ పిల్లలకి ఎవరికైనా. ఓన్లీ మా రేవంత్ అని కాదు, ఇలాంటి పిల్లలు ఎవ్వరికి కూడా మనము లిక్విడ్ ఫామ్ ఫుడ్స్ పెట్టలేము. ఇప్పుడు లైక్ సీరా, పాయసం ఇలాంటివి పెట్టలేము, కొంచెం గట్టిగా ఉండాలి అట్లా. మరీ లిక్విడ్స్ పెట్టొచ్చు, పాలు, లస్సీ ఇట్లా అవి బాటిల్తో పెట్టే లిక్విడ్ ఫుడ్స్ పెట్టొచ్చు. సో ఈ ఫుడ్ మీద ఉన్నటువంటి డౌట్ ఒకటి అందరికీ క్లియర్ చేయాలి అని అయితే నేను ఇది వీడియో చేస్తున్నాను. సో మీరు మా రేవంత్ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much అందరికీ. ఇంతవరకు రేవంత్ని అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఒక్కరిద్దరు నెగిటివ్ కామెంట్స్ తప్ప నాకు ఇంకా ఇప్పటి వరకు అందరూ మా రేవంత్ని ఇష్టపడ్డ వాళ్ళే. చాలా అంటే చాలా thank you, thank you so much అందరికీ. ఇలాగే రేవంత్ని సక్సెస్ చేయండి, సపోర్ట్ చేయండి. రేవంత్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతున్నాడు డైలీ డైలీ. నాకు ఇంట్లో మాకు రోజు చూసే వాళ్ళకి మాకే తెలుస్తుంది రేవంత్లో ఏం ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది. మీరు కూడా ఇప్పుడు బయట వాళ్ళు ఎవరైనా మీరు కూడా చూస్తూ ఉంటారు కదా రేవంత్ ఇంప్రూవ్మెంట్. రేవంత్ అయితే ఇంప్రూవ్ అవుతున్నాడు.
ఇంకో విషయం ఏంటి అంటే రేవంత్ ఇప్పుడు మనము బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఇంకేదైనా స్నాక్స్ కానీ తింటుంటాం కదా. నేను పెద్ద బాబుకి పెడతాను కదా, స్కూల్ టైం అవుతుందని ట్యూషన్ టైం అవుతుందని పెడుతుంటాను కదా. కానీ ఏ టైం అయినా అవ్వనివ్వండి, రేవంత్ మాత్రం ఫస్ట్ వాళ్ళ అన్నయ్యకి పెట్టినా వాళ్ళ డాడీకి పెట్టినా నేను తిన్నా అస్సలు ఒప్పుకోడు. చూశాడు అనుకోండి, రేవంత్కి పెట్టకుండా మేం తినడం కానీ అన్నయ్యకు పెట్టడం వాళ్ళ అన్నయ్యకి పెట్టడం కానీ చూసిండు అనుకోండి, తినడు, ఇంకా అస్సలే తినడు, ఏడుస్తూనే ఉంటాడు. ఏడుపులో కూడా అసలు ఒక్క ముద్ద కూడా తినడు. అంత కోపము రేవంత్కి ఫస్ట్ ఫుడ్ పెట్టకపోతే. అదొక్కటి నాకైతే చాలా అనిపిస్తుంది. ఇంకా బాబు ఇక్కడ మేము కనపడుతూనే ఉంటాం కదా, ఇక్కడ కూర్చుంటాడు కదా. లేదు, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా ఫస్ట్ ఆయనకు పెట్టిన తర్వాతనే మేము తినాలి. అదొక్కటి బాగా తెలుసు రేవంత్కి. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే ఈయన బ్రష్ అవ్వదు, వాళ్ళ అన్నయ్య స్కూల్ టైం అవుతుంటుంది. అప్పుడు ఏం చేస్తాడంటే మా పెద్ద బాబు కిచెన్లోనే పాపం ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాడు <laughs> టిఫిన్. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆయన వెళ్ళిపోతాడు. లంచ్ టైంలో కూడా అంతే. నాకు ఒక్కొక్కసారి చాలా ఆకలేస్తుంటుంది, ఫుల్ వర్క్ అవుతుంటుంది, 12, 12:30 వరకు వర్క్ అవుతూనే ఉంటుంది. నాకు ఆకలిలో తినిపించలేను, ఎందుకంటే ఈయన చాలా లేట్ తింటాడు, మళ్ళీ కొంచెం ఏడుస్తాడు, చిరాకు వస్తుంటే అందులో కోపం వస్తుంది మళ్ళీ అని చెప్పేసి నేను కూడా ఇంకా ఫుడ్ తినాలి అని అనుకొని ఈయనకు కనపడకుండా లోపలనే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 4 బుక్కలు దబా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను. తిన్న తర్వాతనే బాబుకు పెడతా, అప్పుడు నాకే పెట్టారు అనుకుంటాడు. సో చాలా వరకు అయితే ఫస్ట్ బాబుకే పెట్టేస్తాము. ఎమర్జెన్సీ మేము ఇంకా మాకు ఆకలేస్తూ తినాలి, బాబుకు టైం అవుతుంది తినాలి అంటేనే అట్లా కిచెన్లో నిలబడి తింటాము. లేదు అంటే మా ఇంట్లో మేము ముగ్గురం కూడా ఫస్ట్ రేవంత్కే ఫస్ట్ ప్లేస్ రేవంత్కే ఇస్తాము. ఫస్ట్ తమ్ముడికి పెట్టు. ఇప్పుడు నైట్ డిన్నర్లో అయితే తమ్ముడికి పెట్టు తర్వాత నేను తింటా, రేవంత్కి పెట్టు తర్వాత నేను తింటా అని వీళ్ళు ఇట్లా అడ్జస్ట్ అయిపోతుంటారు. సో అదొకటి బాగా ఉంది మా రేవంత్ దగ్గర, ఫస్ట్ నాకే పెట్టాలి, రేవంత్ ఫస్ట్ నాకే పెట్టాలి, నాకు పెట్టకుండా వీళ్ళు ఫస్ట్ తిన్నారు అని ఫీలింగ్ చాలా ఉంటుంది రేవంత్కి. అది నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఇంకొకటి, నేను నిన్న నైట్ ఒక వీడియో తీశాను. ఏంటి అంటే పడుకునేటప్పుడు రేవంత్కి పక్కన ఒక సైడ్ డాడీ ఒక సైడ్ మమ్ ఉంటాం కదా, మమ్మీ ఉంటుంది కదా. డాడీ సైడ్ ఎవరైనా పడుకుని పడుకోకపోని సంబంధం లేదు, మమ్మీ సైడ్ వేరే వాళ్ళు ఎవ్వరు పడుకున్నా పడుకోనివ్వడు. రాత్రి వాళ్ళ అన్నయ్య పడుకుంటే బాగా అల్లరి చేసిండు. నేను ఆ వీడియో పెడతా చూడండి. హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ఇక్కడ మా పెద్ద బాబు ఉన్నాడు కదా, ఇగో ఇక్కడ చిన్నోడు రేవంత్ ఉన్నాడు. అయితే <laughs> ఓకే ఓకే, ఇక్కడ ఈ ప్లేస్ నాది, ఇప్పుడు ఇది అది వచ్చేసి వాళ్ళ డాడీది. అయితే ఇక్కడ నా ప్లేస్లో మాత్రం ఎవరిని పడుకోనివ్వడు, ఎందుకంటే మమ్మీ వస్తుంది మమ్మీ పడుకుంటుంది అని ఎవరిని పడుకోనివ్వడు. ఎట్లా చేస్తాడో చూడండి మీరు, రేవంత్ ఎక్స్ప్రెషన్స్ చూడండి. మరి బాబు వచ్చి పడుకుంటాడో చూడండి ఒకసారి.
పడుకోవద్దంట, పడుకుంటా అట్లా ఏడుస్తాడు. లేవగానే మళ్ళీ నవ్వుతాడు చూడండి. హాయ్ చెప్తున్నావా? హాయ్. పడుకోనివ్వడు అస్సలు. ఇది మమ్మీ ప్లేస్, మీరు ఎవ్వరు పడుకోవద్దు అని మస్తు గోల గోల చేస్తాడు. అవ్వ చూడండి. లేనానా లేనానా నానా లే. రోహిత్ అటు పడుకోపో, రోహిత్ అటు పడుకోపో, చూద్దాం. అటు పడుకుంటే కూడా ఏమైనా అంటాడా డాడీ ప్లేస్ అని? లేదు, అటు పడుకుంటే నవ్వుతున్నాడు చూడండి. ఎంత కన్నింగ్ అంటే మా రేవంత్ చాలా కన్నింగ్. చూసిరా, అటు అన్నయ్యని అటు పడుకుంటే సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడు అదే ఇక్కడ పడుకుంటే నా ప్లేస్ కదా, ఇక్కడ మమ్మీ తప్ప ఎవ్వరు పడుకోవద్దు. గుడ్ నైట్ చెప్పినా గుడ్.
సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే మంచి మంచి కామెంట్స్తో బ్లెస్సింగ్స్ ఇవ్వండి రేవంత్కి. చాలా thanks అండి. తొందరగా రేవంత్ 100K చేసుకోవాలి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో అయితే చూసిన వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye bye చెప్పినా, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. బాయ్.